అందరికీ నమస్కారము. మన పాత పట్లర్ ఇది. దీన్ని దాదాపుగా మనం ఒక సంవత్సరం నుంచి పక్కకు అనేది వేసాము. అయితే ఈరోజు మొత్తం కూడా మనం దీన్ని సెట్ చేస్తున్నాము. అయితే దీనికి బొచ్చలు, అదేవిధంగా గడ్డపార ఇవన్నీ కొత్త అనేది తీసుకొచ్చి వేసాము. దీన్ని ఎట్లా మనం ప్రాసెస్ చేస్తాము, ఎట్లా తయారు చేస్తాము అన్నది ఈ వీడియోలో చూపెడతాను. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ తీసిర్రు ఎందుకు?
బురుసులు ఎక్కిస్తాను.
పొద్దున ఎక్కి లేదా?
పొద్దున ఎక్కిస్తే చెట్టు కట్టలేదని ఇప్పుడు ఎక్కువ.
కొంచెం కొట్టు దాన్ని.
అది కొద్దిగా
కొత్తగా తీసుకున్నట్టుంది గడ్డపార, అది కొత్తగా తీసుకున్న గడ్డపార వస్తుంది. కొట్టు.
తిప్పిపోదు, అటు ఇటు తిప్పు. ఆ గాలి కూర్చో గాడికి
లే కొంచెం లేపు తీ చెప్తా.
లేపి కొద్దిగా
అడదిప్పు.
అలవాటు కొద్ది
దీనికి కూడా ఒక ఓల్ పెట్టిస్తే అయిపోయేదేగా, దానికి పెట్టించినట్టుగా.
ఇది కమ్మాల నీళ్ళు తెలుసుకుంటుంది కదా.
అది రైట్ సైడ్
ఇప్పుడు మామూలు టైట్ అవుతుంది, దాన్ని తగిలిచ్చాక మళ్ళీ ఫుల్ టైట్ అవుతుంది.
పట్ల రేంజ్ ఇంకోటి లేపిన
ఇంకోటి తేలే, ఒకటే ఉంది.
ఇసుంటి రేంజ్ కదా, ఇసుంటి ఇంకో రేంజ్ తేవాలా?
గ్రీజ్ బియ్యాల
ఒక నిమిషం కొత్త
దీనికి కూడా పోద్దాం.
అవతల
ఇట్లా మనము పట్లర్ గడ్డపారకి మనము ఇలా ఓలేస్తే ఏంటంటే ఇలా లాక్ అనేది పెట్టుకోవాలి. ఇలా లాక్ పెట్టుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే ఈ నట్టు కూడా ఊడిపోకుండా అనేది ఉంటుంది. ఒకవేళ మనకి ఇలా ఓల్ లేనప్పుడు ఈ లాక్ పెట్టినప్పుడు ఏంటంటే మనం దున్నేటప్పుడు ఈ నట్టు ఊడి ఈ పట్లర్ మొత్తం కూడా మనకి బొచ్చ బయటకు పోయే అవకాశం అనేది ఉంటుంది. కంపల్సరీగా మనం ఓల్ అనేది పెట్టుకోవాలి గడ్డపార్లకి.
వాచర్ లేకనే రమ్మన్నా. 6 వాచర్లు
ఇది కొంచెం లూజ్ చేయి.
ఎక్కట్లేదు.
అడుగుతున్నారు. ఇది
ఇప్పుడు చూడు బా, ఇప్పుడు పెట్టు.
కొద్దిగా బాల్ పైకి బాల్.
ఓ అట్లా కాదు మీరు ఇట్లా మీరు
వాచర్లు లేపు స్టీల్ బాక్స్ లేదు.
వాచర్లు లేగా లేవు వాచర్లు అసలు.
అందరికి తెలుద్దామన్నారు.
కాదు, దీనికి కూడా ఇలా వాచర్లు ఇగో నట్టు పైకి వచ్చింది చూడు. ఇంకో ఒక్కోదాన్ని మూడు పడతాయి.
3 పడుతున్నాయి అన్న ఒక్కోదానికి. రగన్న ఒకటి కొత్తది పాతది తెచ్చింది, 2 కొత్తది అయిపోయినా అన్న.
తీవాక తీవాక అటు వచ్చ తెచ్చిన తీసేద్దాం.
ఏంటిది రెండెందుకు అవసరం లేదు, ఏం కాదు, ఏం కాదు.
ఇది ఫుల్ టైట్ అయితే అది చిన్న
ఎందరిని పెడతామన్నా వాచర్ తర్వాత
నల్ల
గిల్లి పెడతావు.
దీనికి ఒక నట్టు వేయాల.
కావాలా?
దీని చిన్నది అవునరా, దీనికి అది ఆ నట్టు తీసుకురాపో, రోటర్ నట్టు కానీ లేకపోతే
దీనికి ఒక రోటర్ నట్లు ఉంటాయి ఆడ. రోటర్ నట్టు అయితే గట్టిగా
ఈ గ్రీజు ఏముంది, 2 సార్లు నీళ్ళలో పోగానే ఏడు తడి పోయిద్ది, ఏదో సాటిస్ఫాక్షన్.
గిరిజాన ఉండదు
ఇగో ఈ బొచ్చలు ఆంతానే బా,
అవి టైట్ అయితే పోతాయి.
అట్లా ఆగాలి కొంచెం.
ఈ గడప ఆ గడప కొద్దిగా గడి చేసినట్టుగా అయిపోయింది పాతది.
ఏది ఇదా సరిపోయింది.
పాత గడప బాగా పట్టుకో శ్రీరామ, పట్టుకో.
కింద కూర్చొని.
కింద గూగుల్ బీచ్లో
ఏది ఇదా?
రేపు కానీ జరుపు వస్తుంటా.
చెప్పు, నువ్వు ఎటు చెప్తారు చెప్తే కాబట్టి చెప్పు.
అది జరుపు.
ఇది లేపరాదు. అబ్బో జరగట్లేదన్నా సీనన్నా, జరగట్లే,
అది ఇటు ఎందుకు జరగదా?
ఇప్పుడు చూడు
జరగట్లేదన్నా, ఇంకో జరగట్లేదు. బొచ్చులు జరగాలి. ఈ జరుపుదాం కొద్దిగా బద్ది. ఇది ఎక్కడే ఎక్కడే పడి కొద్దిగా జరుపు, ఇది జరుపు.
ఎక్కిద్ది అది కూడా అసలు.
ఇంకో వాచర్ ఇవ్వండి.
తెచ్చిన ఇవి ఇటు రావాలి, ఇవి రావాలండి.
ఉన్నాయా వాచర్లు?
బటికి దాని కూడేర్లక తీసుకురా నాన్న.
పిల్లలు ఉన్నారు.
దాన్ని కాలు
కాలు
కాలు ఇట్లా వెన్నకు ఇప్పుడు వస్తే అర్థమైంది. అది
కాలు బెండ్ ఉంటే మనకి ఇందాకనే అర్థమైంది. ఎప్పుడైనా అయ్యి పెట్టేటప్పుడు ఫస్ట్ నట్లు వేసుకోవాలి సురేష్.
తల్లరు కదా కింద
నట్లు వేసుకొని పెట్టాలా.
టైట్ టైట్ వేసారు. ఏడ ఎక్కాలంటే ఏం ఎక్కిద్ది?
4 నట్లు వేస్తే అయిపోతుంది.
సీనన్న పరిచేస్తున్నాడు, సీనన్న పరిచేస్తున్నాడు ఆగండి.
ఇప్పుడు పెట్టు బావ, ఇప్పుడు పెట్టు బావ. వచ్చింది వచ్చింది వచ్చింది.
అట్లా చేసి
పెట్టు
అది వచ్చిందిరా,
ఆడొచ్చిందిరా ఏదిరా, ఇదే రాలే, ఏదిరా
పెట్టురా, నట్టు పెట్టురా.
అది బొక్క అని ఉంటాడు పోయి.
ఉంది
బా ఇది బా ఈ పైద్ది,
ఏదిరో అసలు
ముట్టుకునేది
ఈ పైద్ది
దాన్ని పెట్టి కట్టలేదు. అది నువ్వు ఈ గీజ ఆడు ఆడబడతాడు బుల్చెట్టు.
గ్రీజ్ ఎమ్మటే అయిపోయింది ఇది.
దూరంలో గిరి అయిపోయింది అట్లా
దీన్ని జరపాలిరా, దీన్ని పోయి దీన్ని జరపాలి,
ఏందన్నా
ఇగో ఇక్కడ జరిగింది.
జరపాలి, అప్పుడు ఎక్కిద్ది. పోలు జరిగింది.
తీబా అది సెట్టు సెట్ది
ఏది అన్నది అన్నట్టు అదన టిప్పి దాన్ని సెట్ చేసి పక్క పెట్టి అప్పుడు పక్క పెట్టి గిల్లి పోయింది. మళ్ళీ
డబ్బులు గిరిగిపోకుండా
కింద ఆగు. ఈ పైది ఇస్తే
అందుకే ఏడొచ్చింది బావ, ఏడొచ్చింది, ముందు వచ్చింది. అందుకని
అది జరిగే బొచ్చులే ఉంటాను
గోడ కింద ముద్ర పడుతుంది. సీనం చూడలేక ముద్ర కొద్ది అమ్మ అది జరగాలి కదన్నా, ఆ గ్యాప్ జరగాలి.
చెప్పండి అంతే అన్నట్టుకుని వేద్దాం కానీ
అది తీసి సుత్తి పెట్టి కొట్టి ఎక్కించిన
బా తీ బా, లేపు లేపు సురేష్, లేపు.
నాకు
కింద బోర్డు దిగి
అప్పుడు పక్క పెట్టింది అన్న బోర
బరువు బరువు రావట్లేదు.
అబ్బు తీయని లేబా లేపు.
అతుక్కున్నాయి గట్టిగా అతుక్కున్నాయి అప్పుడు కూడా
వచ్చింది లేపండి.
ఏం కాదు ఏం కాదు,
తీపాట పట్లరు పట్లరు తీపాటేయాల, లేకుంటే సిద్ధం కూడా జరుగుతాయా?
సుత్తే పోరా
లూజే ఉన్నాయి నన్ను.
కొంచెం జరుపు దాన్ని.
ఇది పక్క పెట్టి కొద్దిగా అటు దుక్కు అట్లేదుగా ఆయన
ఏందోకం
నీ జరిగింది తిప్పు కొట్టు
కొట్టు జరిగింది.
కొట్టు.
చాలే.
అటు వద్దు పట్టు,
కొద్ది ఇంకొద్దిగా వీడి రావాలంటుంది అది.
అని అనేది కొద్దిగా అటు వచ్చి పెడితే దీని మీద బరువు పడుతుంది. ఆడి దగ్గర రావాలి అది.
ఇటు కొట్టు.
ఆడొక్కన కొడతారా? ఐదు కొట్టాలరా.
ఓ ఇది ఇప్పాల ఈ నట్లు ఇప్పు ఏమొత్తుతుంది ఇటు జరుగు
అది కాదు, దాని సంబంధం కాదు. ఆ సందుల్ని పెట్టుకుంటా.
ముందర ఈ నట్లు పెడతాను
కొత్త అబ్బా పాత అబ్బా ఇటు
ఏది
సరేనా? ఈ నట్లు పెడతాను మన దగ్గర చూద్దాం. నట్లు పెడతాను మళ్ళీ తీయాలంటే మళ్ళీ పెట్టడం తీయటం ఎందుకు?
నట్లుగా సురేష్, నీకు నట్లు పెడితే అర్థం కాదు, అబ్బు పెడితే అర్థమైంది.
అబ్బు పెట్టింది, అబ్బుకి నట్లు పెట్టద్దాం మన బొక్కలు చెల్లి బొక్కలు
పాత అబ్బు పెట్టినావు కొత్తదా?
కొత్తది పాత నా సీరనా ఇటు ఇటు వస్తా
దీన్ని కూడా పెడతా అబ్బా.
మళ్ళీ అట్లా తిరిగితే
ఒక్కసారి లేబ్బా. అది
అబ్బాయికి జరగాలి నాకు ఉంది.
ఇంకానా?
నాకు మళ్ళీ వచ్చింది. అది
అలా ఊపే పట్టుకుంటున్నావు నువ్వు.
మరి ఇది జరగదు.
మన అడిగి కబ్బి
జరిగి జరిగి దీన్ని బయట కన్నా
ఇది ఇటు కొట్టు, ఇది ఇటు కొట్టు.
మళ్ళీ నెట్వర్క్ కదా.
ఇది బయటికి పోవాలి.
ఇది బయటికి పోవాలంటే ఈ కాలు రాలే మరి, నీకు అర్థమైందా? వాడు ఒక్క పక్కే కొట్టింది కానీ
ఆగండి ఆగండి ఆగండి, వస్తుంది నాకు ముందుగా. దీని పై అబ్బి, దీని పై అబ్బి ఒక నట్టు అయితే ఆడిపోదు కానీ
ఎంత వస్తుంది
ఆనట్టు కూడా ఎప్పి
అదే నా పై అబ్బి అనుకో, రెండు అట్లా అనుకో.
పై అబ్బాయి మా సురేష్, ఫస్ట్ ఇది సెట్ చేయాలా.
ఈ సేల కొడుతుంది మనకి. దీనికి ఒక అబ్బేసి నీళ్ళు
ఇంకో ఇది కూడా సెట్ కావట్లేదా బా.
ఇది బయట సెట్ చేద్దాం మనం.
ఏది అసలు?
సెట్ చేద్దాం. ఒకటి సెట్ చేద్దాం.
దానికి అన్న ఈ మూల కొట్టాలన్నా. ఈ
ఇంకో ఇప్పుడు జరిగింది.
కొద్దిగా ఆడ కాలేసి తొక్కి అటు పక్క
ఇంకాడా
అటు ముందు కొంచెం
ఇదా?
అది కాదు కాదు అట్లా వస్తే ఆనందంగా ఇటు పక్క ఇందాక సీనన్ లేపిండు బయలుదేసింది. సీనన్నా ఇక్కడ కొద్దిగా లేపితే జరిగిందండి.
నువ్వే చెప్పండి వాచర్లు.
ఇంకా
చూడు
ఆడ గ్యాప్ వచ్చిందని చూడు బా, బొచ్చల కాడ.
ఎంత ఉంటుంది గ్యాప్ అది.
రెండు అంత తిరగదు బా.
ఈ గ్యాప్ ఇప్పుడు ఆ అబ్బాయికి వెళ్ళగా అబ్బాయికి అది
ఎక్కింది కానీ ఎక్కింది కానీ.
అది గూకున్న తర్వాత మనం పైకి
ఇంకో బా కొంచెం కొట్టినావు అనుకో కొద్ది.
గూకున్న తర్వాత
ఒకటే సమాజ తిరుగుతుంది. ఈ అబ్బులు ఎక్కితే నీకు కూకుంటే అర్థమైంది నీకు.
అది గూకున్న తర్వాత వాటిని లూజ్ చేసి అటు ఇటు జరుపుకుందాం.
సర్లే మరి పా, కబ్బులు సెట్ చేద్దాం పట్టణగా.
తిప్పి ఈ అబ్బులు ఎక్కిన తర్వాత తిప్పి సరి చేసుకుందాం వాటిని.
అబ్బులు సెట్ చేద్దాం మనం.
వచ్చినాయి గాలికి ఇప్పుడు వస్తాయా? ఉంటాయి కదా గాలి.
ఇది జరిగిందా? ఇటు జరిగిందా? దీన్ని అటు గుంజుకో, దీన్ని ఈ అబ్బు గుంజుకో కొద్దిగా
చూద్దాం ఆగు. ఇంకేం కొంచెం ఉంటుందా?
కొద్దిగా లేపాలనే. ఈ బట్ట పెట్టి ఇట్లా లేపేది కాదు.
రాలేదు రాదు.
మళ్ళీ ఇదంతే ఉంది బా.
ఎక్కడ నాకు
దీన్ని ఇటు కొట్టు బా, ఈ కాలు ఇటు కొట్టు లోనికి. చిన్న వాచర్లే
ఇవన్నీ చిన్న వచ్చి రాడే ఒకటి
ఆడన్న చూడు.
అరే సురేష్ గారు 3 బాగున్నాయి నాకు పోయాను.
అటు కొద్దిగా
ఒకటి నెట్టాలో ఒకటి వస్తాడు.
ఇయర్ వచ్చారు లేవుగా ఇక్కడ ఎన్ని ఉన్నాయి?
పాతయి ఫస్ట్
పాత
పాత వేసి రెండు కొత్త వేస్తే
కొత్త అయినా అదే వాచాలు, పాత వాచాలు,
ఎన్ని ఉన్నాయి? కొత్త ఎన్ని ఉన్నాయి?
చాలేగా.
చాలే కానీ వెయ్యి వెనకల్లోడు కదా.
ఏమైనా వాచాలే.
ఈ రెండు ఉన్నాయి వాచర్లు. ఈ చిన్నగా ఉన్నాయి వాచర్లు అక్కర్లకి. ఇంకో రెండు వాచర్లు ఉంటే బాగుంటుంది.
ఇక్కడ చూడు నాకు
దీనికి 3 4 వేసినాం, ఒకటి తీద్దామా?
ఈ మీరు ఒకటి ఇక్కడ పెట్టింది ఒక వాచర్ వేరే పక్కన తిప్పుతాం అన్నమాట. వాచర్
ఇగో
నేను బాగా తెలుసు దాన్ని.
అయితే చూద్దాం,
ఎట్లా తొంగిద్దా, మధ్యకి తొంగిద్దారా?
చూసిన మధ్యలో
చెప్పాలి దాన్ని.
నువ్వు ఒకటి పడి చాలు, నేను పట్టిన నా బలం నీకు అవుతుంది.
ఈ రోజు ఇద్దరు అడబడతారా?
అవుతుంది.
ఇప్పుడా
ఇది
అబ్బు కూకోట్లే, అది అబ్బు కాదు కదా, ఇది ఏది కూకోట్లేనా? అది కూడా కుక్కట్లే. ఈ రెండు ఎప్పుడు మొన్న ఈ రెండు అది కూడా కుక్కట్లేదు.
దీనిది అయితే
అది
ఇప్పుడు ఎమర్జెన్సీలో పనికి వస్తుంది ఇది.
అదే పని కొత్త మన పనికిరాదు అసలు నాకు.
ఏంద్రో అటాక్ భయం భయం చాలు చాలు, మధ్యలో కొట్టురా, కొట్ట కొట్టు చాలురా, థ్రెడ్ పోతారా.
తిరుగుతున్నా చూడు, తిరుగుతూనే చూడురా.
చూడు చూడు.
అన్న ఒకసారి వెళ్ళారా? దీనికి 6
నట్లు నట్లు మొత్తం 3000, దేనికి 4000.
ఏ 4 4900 అయినా ఇప్పుడు ఒక అబ్బు 500, 4900 ప్లస్ 500 5400
ఓ అయ్యా,
చెప్పు ఇంకా.
పట్లర్కి అంతే ఇక
ఇంకా
5400 అయినాయి. ఓ
కొట్టు చేతున్నా నేను చేస్తాను.
ఈ నట్లయితే ఈ అబ్బులైతే
నేను పట్టుకుంటే కొట్టరాదు
ఇవి అయితే ఆగు బా.
అంత చేతలు.
గడపడు పడు తిప్పేద్దాం పట్టుగా తిప్పేసి బరువు పెట్టి ఒకదాన్ని అతను అది తిప్పేసి ఇల్చి పెట్టి అతను అయితేనే ఇంచి లోపల గడపరేసి
తిప్పేసి చూసుకోవచ్చు కానీ ఇదే తిరుగుతుందో. ఈ పాల బురుసులు కాబట్టి ఇది తిరుగుతున్నాయి, ఈ కొత్త కాబట్టి అది తిరగట్లేదు.
కొత్త కాదు, అవి రెండు కొత్త.
అది
కొత్త సీట్ అయిపోయాలి దీనికి. అయిపోయింది ఏం పని, మళ్ళీ కవర్ వేసినా మళ్ళీ కొరికిద్ది ఇది.
నాకు పాపి పెట్టాలి సీట్ ఆపుతానే
మళ్ళీ కొరికిద్దిరా. బురుసులు అయిపోయాలా, బురుసులు ఇట్లా అవ్వదు స్పీడు. ఆ బురుసులు పోయినాయి,
అబ్బో
కొంచెం కడి చేయాలి.
లాగుందా?
చేద్దాం. దింపు నువ్వు కొంచెం దింపు, లేకపోతే ఎవరు లేపు
చెప్పనా చెప్పనా?
లేపు
ఎలాగ పట్టదు పట్టదు పట్టదు.
లేపు లేపు.
మొదలు ఉందా లాకు
ఇంకోటి దానికి
దీనికి బా దీపా.
లాగా
అందుకే
అదే లాకు, ఇది అదే లాకు.
ఇది లావు పిన్ను,
ఇందాక వేసింది ఇంకోటి
ఏంటి
కానీ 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 అయిపోయి చిన్న పిండి పెట్టు.
లాగు.
దింపు కొంచెం.
నువ్వేదంటే అదే.
టాపింగ్ పోయాలంటే మొత్తం వడబీకి పోయాలి.
ఓడబీకి పోయాలే కానీ
ఆయిల్ ఉంటే మంచిది కదా గిరీష్ కన్నా.
ఆడికే కదా స్టాప్,
ఏ ఆయిల్ వేస్ట్.
ఆయిల్ అది స్టక్ మట్టి పడి స్టక్ అవుతుంది అది.
ఆడికే స్టాప్. ఇక ఇప్పుడు కట్టేగా అసలుకైతే అటుగా అటుగా పోయి
వాడు ఎప్పుడు కట్టలేదు కానీ లోనే ఉండాలి గ్రీజ్ అంటున్నా.
వీడియో తీరాదురా.
వాడి కాదు బొక్క కింద పోయి
ఏందే
దాన్ని
ఆ పని చేయమాకు.
దాని కొత్త బల్బులే.
ముందుగా లేరా ముందుగా.
ముందుకు కొంచెం కదలే. టాప్లింగ్ కూడా బెండ్ ఉంది చూసినావా? చూడు ఫ్రీ అయింది.
ఏదైనా మీరు తిరిగే
పట్టను మన ప్రైవేట్ వాళ్ళు చేద్దామా? ప్రైవేట్ దాన్ని దాన్ని
సరే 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 చూద్దాం.
దానికి ఒక క్లాత్ కట్టండి పైప్కి.
కాదు కాదు, కవర్ తెచ్చుకోండి.
టాపింగ్ కట్టుకోవాలి.
కవర్ కావాలా?
దూరాలు తీయరు. దింపు.
పోనీ దింపు,
అవి బోల్టేలే
ఆపిగా.
ఈ బోట్ టైటనా?
బోల్టేలే చిన్నది రెండు తిరుగుతున్నాయా?
తిరుగుతుంది తిరుగుతుంది, ఇప్పుడు తిరగట్లే.
ఏ?